నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీస్ శారీస్, నాగోల్, బండ్లగూడ. ఈరోజు వీడియోలో చూపించేవి టస్సర్ వర్క్ శారీస్, గీచా బనారస్ అండి. సంక్రాంతి స్పెషల్గా చాలా బాగున్నాయి. అవి మామూలుగా సంక్రాంతి అని కాకపోయినా కూడా మనకి పార్టీ వేర్ శారీగా ఉంటాయి. ఆ తర్వాత కిట్టి పార్టీస్కి అటువంటి వాటికి కూడా కట్టుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు లక్ష్మి గారి దగ్గర నుంచి మంచి వెరైటీస్ వస్తాయి. లాస్ట్ వీడియో నేను బనారస్ ఆర్గంజా చూపించాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కలర్స్ కూడా చాలా బాగున్నాయని మళ్ళీ రీస్టాక్ కూడా వచ్చింది. కావాల్సిన వారు మీరు లక్ష్మి గారితో మాట్లాడచ్చు. ఇక ఈ రోజు వీడియోలో టస్సర్ వర్క్ శారీస్, ఆ తర్వాత గీచా బనారస్ రెండు కూడా బాగున్నాయి. ఇక ఆలస్యం చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే అండి, welcome to Nagasree Diaries అండి. మీ లక్ష్మి, లక్ష్మీ శారీస్ నుంచి అండి. ఇవాళంతా కూడా మనం ఫ్యాన్సీ వెరైటీస్ చూపిస్తున్నామండి. అంటే బడ్జెట్ రేంజ్ కానించి కొంచెం కాస్ట్ వరకు అండి, మరీ ఎక్కువ కాస్ట్ కాదు. 5-5 వరకు లాస్ట్ అనుకోండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి డైరెక్ట్గా.
శ్రీలక్ష్మి శారీస్ నుంచి ఫస్ట్ మనం చూసేది క్రేప్ శారీ. లైట్ వెయిట్ వస్తుంది, కంప్లీట్ లైట్ వెయిట్. బార్డర్ రెండు వైపులా కూడా డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఇచ్చారు. చాలా బాగుందండి. చూస్తుంటేనే తెలుస్తుంది, ఆ ఫ్యాబ్రిక్ క్వాలిటీ తెలుస్తుంది. మనకి ఎలా ఉంటుందంటే టస్సర్ శారీస్ వస్తాయి కదా, టస్సర్ పట్టు, ఆ ఫీల్లో ఉందండి శారీ. చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ చాలా బాగా వచ్చింది. ప్యూర్ టస్సర్, ప్యూర్ సిల్క్ వస్తాయి కదా, ఆ క్వాలిటీలో ఉంది. కానీ ఇది మనకి మామూలు క్రేప్ శారీ, డిజైన్ ఆ స్టైల్లో ఇచ్చారు. బార్డర్ అంతా కూడా లైట్ కలర్ ఇచ్చి దాని మీద డిజిటల్ ప్రింట్లా వచ్చింది. మామూలుగా కొంచెం దూరం నుంచి చూసినప్పుడు ఏంటంటే మనకి ప్యూర్ సిల్క్ శారీస్ వస్తాయి, ప్యూర్ వెరైటీ ఆ లుక్లో ఉంది. Complete light weight sari. Elephant colour పైన కింది వైపు బార్డర్కి వచ్చేటప్పటికి వైట్ కలర్ షేడ్లా ఇచ్చి దాని మీద డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయండి. ఈ శారీస్ ప్రైస్ చాలా తక్కువ ఉంది, 1990, 1990 రూపాయలు. వీటి మీద 10% డిస్కౌంట్ ఉంటుంది, ప్లస్ నా తరఫు నుంచి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మొత్తం 5 కలర్స్ ఉన్నాయి, సారీ 6 కలర్స్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి, కంప్లీట్ లైట్ వెయిట్ వస్తాయి. డిజైన్ కూడా ఏంటంటే యూనిక్గా ఉంది. నెక్స్ట్ శారీలోకి వెళ్దాం. నెక్స్ట్ శారీ వచ్చి టస్సర్ సెమీలోకి వస్తుంది. ప్యూర్ టస్సర్కి రాదు కానీ సెమీ టస్సర్ శారీ. ఫ్యాబ్రిక్ వచ్చి టస్సర్లా వస్తుంది. మిడిల్లో డిజిటల్ ప్రింట్తో పాటు పెద్ద పెద్ద మోటివ్స్ అంటే బుటీస్ లాంటివి కూడా వచ్చాయి. బార్డర్ బెనారసీ బార్డర్ స్టైల్లో వచ్చింది. లోపల వైపు కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా సాఫ్ట్గా ఉంది. రెండు వైపులా బెనారసీ బార్డర్, బెనారసీ పళ్ళు.
చాలా బాగుంది శారీ. ఇది కూడా లైట్ వెయిట్లోనే ఉంటుంది. బార్డర్ ఉంది కదా, మళ్ళీ మనకి బరువు ఉంటుంది అనుకోవాల్సిన అవసరం లేదు. బ్లౌజు డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. హ్యాండ్స్కి బార్డర్ 3 inches border. Colour కూడా చాలా బాగుంది. అంటే ఈ మోడల్ శారీస్ మనం ఎక్కువగా ఏంటంటే ప్యూర్ ముంగా క్రేప్, ఆ తర్వాత గీచా బనారస్ అలాంటి వాటిలో చూసాం. కానీ ఇప్పుడు మనకి ఈ డిజైన్ సెమీ టస్సర్లో వస్తున్నాయి. మంచి కలర్స్ ఉన్నాయండి, అంటే పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి. ఈ చీరలు వచ్చి 2950, 2950 రూపాయలు. కలర్స్ అన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నారు. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మీ శారీస్ వారి పంపించి శారీ మీరు బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న శారీస్ అన్నింటి మీద కూడా మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. యాష్ కలర్ బాగుంది. నెక్స్ట్ కలర్ కూడా లైట్ పింక్ షేడ్ బాగుంది, ఇది కూడా బాగుంది. వీటికి డిజిటల్ ప్రింట్తో పాటు మళ్ళీ చీర మధ్యలో బుటీస్ వచ్చాయండి. అంటే ప్యూర్ వెరైటీ లుక్ ఇస్తుంది. మనం కట్టుకుంటే ఏంటంటే ప్యూర్లా అనిపిస్తుంది. టస్సర్లో సెమీ వస్తుంది ఇది. ఈ శారీస్ 2950. మళ్ళీ కలర్స్ చూపిస్తున్నారు కదా, చూసుకోండి. మీరు మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మీకు స్టోర్ వారు కొరియర్ ద్వారా పంపిస్తారు. ఫ్రీ షిప్పింగ్ లక్ష్మి గారు నా తరపు నుంచి ఇస్తారు కాబట్టి మీరు హాయిగా శారీ బుక్ చేసుకోవటమే. నెక్స్ట్ శారీ క్రేప్ వస్తుంది. క్రేప్ ఫ్యాబ్రిక్లో కంప్లీట్ లైట్ వెయిట్ శారీ. మిడిల్లో అంతా కూడా డిజిటల్ ప్రింట్. బార్డర్ దగ్గర ఏమి ఇచ్చారంటే మిర్రర్స్, లైట్ వెయిట్ ఉండే మిర్రర్స్ని చిన్న బార్డర్, అంటే రియల్ మిర్రర్లా కాదు, సో చిన్న బార్డర్లా వచ్చింది. ఫ్యాన్సీ శారీ, అలానే ట్రాన్స్పరెంట్గా ఉండదు, ఎవరైనా కట్టుకోవచ్చు. బ్లౌజ్ కూడా ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది. ఈ బార్డర్ ఏంటంటే మనకి కట్ బోర్డర్ల స్టైల్లో ఇచ్చారు, అంటే స్కాల బోర్డర్ స్టైల్లో ఇచ్చారు. స్టార్టింగ్లో మాత్రం ఉండదు. మనం కుచ్చులు మొదలు పెట్టుకోవడానికి, చీర కట్టడానికి స్టార్టింగ్ ఉంటుంది కదా, అక్కడ ఉండకుండా ఆ తర్వాత నుంచి, అంటే ఒక హాఫ్ మీటర్ ఉండదు, ఆ తర్వాత నుంచి మిర్రర్ వర్క్ డిజైన్ స్టార్ట్ అవుతుంది. ఈ చీర ప్రైస్ వచ్చి ఇది కూడా 2950. కలర్స్ బాగున్నాయి, డిజిటల్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా. క్రేప్లో లైట్ వెయిట్ శారీ వస్తుంది. ఇందులో 3 కలర్సే వచ్చాయి, బాగున్నాయి, complete light weight sari. Next మనం ప్యూర్ డోలాలోకి వెళ్దాం. నెక్స్ట్ ప్యూర్ డోలాలో మనం డిజైన్స్ను చూస్తున్నాము, చాలా బాగున్నాయి. డోలాలో ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే మీరు నమ్మరు కానీ 700 నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయి. అంటే fabric different different fabric, pure అయితే కాదు. కొంచెం మంచి క్వాలిటీకి వెళ్ళినప్పుడు ఏంటంటే చాలా బాగుంటుంది. ప్లస్ ఈ చీర గురించి కొంచెం మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇది ప్యూర్ వస్తుందండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఏంటంటే అటాచ్ చేస్తూ వచ్చింది, అందులో ఉన్న బ్లౌజ్ కాకుండా డిఫరెంట్గా ఇచ్చారు బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది.
అలా బ్లౌజు తక్కువ క్వాలిటీ శారీస్ కూడా ఇస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే ప్యూర్ ఏంటి సెమీ ఏంటి అనేది తెలియటం లేదు. ఇప్పుడు లక్ష్మి గారి దగ్గర నుంచి చూపించే మీకు అన్నీ కూడా ప్యూర్ వెరైటీ వస్తాయి. ఇవి 3950 ఉన్నాయి. ఇవి బాగుంటాయండి, ఎప్పుడు బాగుంటాయి. మనం హాయిగా మైల్డ్ షాంపూ తోటి వాష్ చేసేసుకుంటే డ్రై వాష్లో అయిపోతుంది. ఇక్కడ మీకు డ్రై వాష్లో ఎలా అంటే మనం షాంపూ తీసుకుంటారు కదా, మనం షాంపూ వాడుతూ ఉంటాం. షాంపూలో కొద్దిగా ఒక 5 minutes అట్లా నానబెట్టి ఆ తర్వాత మీరు వాష్ చేస్తే చీర డ్రై వాష్ చేసినట్టుగా అయిపోతుంది. డైరెక్ట్ ఫస్టే మీరు సబ్బు పెట్టి దానికి మొత్తం సబ్బు పామేసి లేదంటే సర్ఫ్లో ముంచేసి వాషింగ్ మిషన్లో వేస్తే ఖచ్చితంగా చీర పాడైపోతుంది. మైల్డ్ షాంపూతోటి మీరు ఎప్పుడైనా సరే ఇటువంటి శారీస్ అన్నీ కూడా అలా వాష్ చేసుకుంటే ఎక్కువ కాలం మన్నుతాయి. ఇప్పుడు ఈ చీరలు ఇక్కడ ఇలా అబ్రాడ్కి కానీ పిల్లల దగ్గరికి ఎక్కడికైనా దూర దేశాలు వెళ్ళే ఆలోచనలు ఉన్న వాళ్ళకు కూడా బాగుంటాయండి. లైట్ వెయిట్ ఉంటాయి, హాయిగా మీరు ఎక్కడికైనా వెళ్ళినా కట్టుకోవడానికి కూడా బాగుంటాయి. వర్క్ చేసేవారి నుంచి హౌస్ వైఫ్స్కి అందరికీ బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుంది, లైట్ కలర్ వచ్చింది, మంచి మెరూన్ కలర్ కంచి బోర్డర్. ఈ శారీస్ మీకు 3950లో వస్తాయి. డిజిటల్ ప్రింట్స్, 3D prints స్టైల్లో వచ్చాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు లక్ష్మి గారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. వీటికి బ్లౌజులు ఏంటంటే ఇచ్చిన ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీదండి, ప్యూర్ డోలా. ప్యూర్ డోలానే బ్లౌజ్ ఇచ్చారు, కానీ డిజైనర్ బ్లౌజ్లా ఇచ్చారు. బాగుంది, మంచి లైట్ కలర్. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది, డిజిటల్ ప్రింట్. శారీ అంతా కూడా కనిపించని అంటే సెల్ఫ్ లాగా చెక్స్లా వచ్చింది. ఇవి ఎక్కడా గుచ్చుకోవు, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. అన్ని బ్లౌజులు ఒకలా లేవు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుందండి. ఫ్లోరల్ మనకి దగ్గర దగ్గర డిజైన్గా చాలా బాగా వచ్చింది. చీరంతా చెక్స్ కనిపిస్తున్నాయి కదా, సిల్వర్ చెక్స్లా వచ్చింది మొత్తం. దాని మీద డిజిటల్ ప్రింట్ వచ్చింది, ప్లస్ బెనారసీ బ్లౌజ్ అంటే ఆ స్టైల్లో బ్లౌజ్ ఇచ్చారు. డోలా క్రేప్లోనే వస్తుంది. మీరు దాన్ని స్టిచ్ చేయించుకుంటే వేరే శారీస్ మీద కూడా మీరు యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ వైట్ కలర్ లాగానే ఫ్లోరల్ తోటి చాలా బాగుంది. ఇది కూడా బ్లౌజ్ మంచి మెరూన్ వచ్చింది, చాలా బాగుంది. 3950లో మీకు ఈ శారీస్ వస్తాయి. ఏదైనా నచ్చింది ఉంటే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారి పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనం చూసేది మహేశ్వరి చందేరి, ప్యూర్ వస్తుంది. ప్యూర్ మహేశ్వరి చందేరి, మంచి లైట్ కలర్ అండి, ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది. కొంచెం బెనారసి శారీ లాగా కొంచెం వెయిట్ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ వస్తుంది. మహేశ్వరి చందేరి ఎన్ని చీరలు వచ్చినా మళ్ళీ మళ్ళీ కట్టుకోవాలనిపిస్తుంది. డిజైన్లు కూడా కొత్త కొత్త వస్తూనే ఉంటాయండి. ప్యూర్ మహేశ్వరి చందేరి నేను లక్ష్మి గారి దగ్గరే ఎక్కువ కొన్నాను. ఆల్మోస్ట్ నా దగ్గర ఒక 10 శారీస్ ఉంటాయి.
ఇది ప్రైస్ వచ్చి 3750లో వస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే అది మార్క్ చేసి పంపించి ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ ఇంటికంటే స్టోర్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోండి. పేస్టల్ షేడ్స్లో లైట్ కలర్స్లో 4 కలర్స్ వచ్చాయి. Pure Maheshwari Chanderi 3750, sorry 5 colours పైన వచ్చాయి. అన్ని రంగులు కూడా బాగున్నాయండి. మహేశ్వరి చందేరి ఎవరికైనా బాగుంటాయి. అంటే యంగ్ జనరేషన్ కాదు, మిడిల్ ఏజ్ వాళ్ళందరికీ కూడా 45 నుంచి 65 వరకు కూడా బాగుంటాయి. ఇది డోలా క్రేపే ఒక శారీ ఉండిపోయింది. ఇంతకుముందు మనం చూసాం కదా 3950లో ఆ వెరైటీయే మరో కలర్ ఉండిపోయింది. అంటే ఆ ఆర్డర్లో పెట్టింది కొంచెం మిస్టేక్గా వచ్చింది. ఇది ప్యూర్ డోలా 3950. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వారికి పంపించి ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ వచ్చి ఇది ఫ్యాబ్రిక్ క్రేప్లోకి వస్తుందండి. ప్యూర్ క్రేప్ శారీ, అంటే ఫైన్ క్వాలిటీ, మంచి క్వాలిటీలో crepe sari, Kanchi border, double border షేడ్లో వచ్చింది. మనకి కింది వైపున కంచి బోర్డర్, జరీ బోర్డర్ ఇచ్చి దానిపైన మళ్ళీ డిజైనర్ డిజిటల్ ప్రింట్ స్టైల్లో బార్డర్ ఇచ్చారు. మళ్ళీ చీర మిడిల్కి వచ్చేటప్పటికి మళ్ళీ వేరే డిజైన్, అంటే ఒక బార్డర్ లాగా తీసుకొచ్చారు. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. చాలా బాగున్నాయి ఈ శారీస్. మనకి చూడగానే ఎలా ఉందంటే ప్యూర్ మహేశ్వరి చందేరి శారీస్ ఉంటాయి కదా, ఆ లుక్లో ఉందండి. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇవి కొంచెం ప్రైస్ పెరుగుతాయి, ఎందుకంటే ప్రీమియం క్వాలిటీ, మంచి క్వాలిటీ. 4250 వరకు ఉన్నాయి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉంటుంది. బెనారస్ మనకి కంచి బార్డర్ ఉంది కదా, బరువుగా ఉంటుందేమో అని అనుకోవాల్సిన అవసరం లేదు. లైట్ వెయిట్లో ఉండే బార్డర్ అది. కొన్ని కొన్నిటికి ఏంటంటే బార్డర్ లాగా రెండు డబుల్ బార్డర్స్ లాగా వచ్చాయి, కొన్ని ఇలా సింగిల్ బార్డర్స్ వచ్చాయి. ఇది 3D design. ఈ శారీస్ ప్రైస్ వచ్చి 4250. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉన్నా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయొచ్చు. ఈ చీరలు ఇప్పుడు ఈ వీడియోలో చూపించే ప్రతి శారీ మీద కూడా 10% డిస్కౌంట్ ఉంటుంది. నా తరపు నుంచి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చాలా బాగుంది. ఇది లావెండర్ కలర్. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. డిజిటల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది, కంచి బోర్డర్. అలా ఎలా అంటే పార్టీ వేర్ శారీలాను ఉంది, ఇలా ట్రెడిషనల్ లుక్లోనూ ఉందండి. మళ్ళీ టెంపుల్స్ కూడా కట్టుకోవచ్చు, మనం ఏదైనా శుభకార్యాలకి పూజలకు వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. అలా రెండు రకాల లుక్స్లో ఉంది శారీ.
ఇవి క్రేప్ వస్తాయి, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది, ప్రీమియం క్వాలిటీ, మంచి క్వాలిటీ. దీని మీద ఏంటంటే డిజిటల్ ప్రింట్, 3D print ఆ స్టైల్లో వచ్చాయి. కొన్ని డబుల్ బార్డర్లో వచ్చాయి, కొన్ని కంచి బార్డర్ తోటి వచ్చాయి. 4250. నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది, చాలా బాగుంది, చూస్తుంటేనే తెలుస్తోంది. ఇది మళ్ళీ చెక్స్లా వచ్చింది. చెక్స్ మీద ఏంటంటే మళ్ళీ పూర్తిగా ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. కలర్ ఒకప్పుడు చాలా మంచి కలర్ ఇది. ఎక్కువగా జార్జెట్ శారీస్కి, తర్వాత షిఫాన్ శారీస్కి ఎక్కువగా ఈ కలర్ వచ్చేది. ఇది కంప్లీట్ లైట్ వెయిట్ శారీ. నెక్స్ట్కి వెళ్ళిపోదాం. టిష్యూ వస్తుందండి. అలా అని ప్యూర్ టిష్యూ కాదు, సెమీ టిష్యూ అని చెప్పచ్చు, కానీ మంచి quality, premium quality. Tissue thread work వచ్చింది. బార్డర్ అంతా కూడా మనకి స్కాల బార్డర్ స్టైల్, అంటే కట్ వర్క్ స్టైల్లో చక్కగా బార్డర్ ఇచ్చారు. దీని మీద అంటే మళ్ళీ థ్రెడ్ వర్క్ చేశారు, ఎంబ్రాయిడరీ స్టైల్లో చేసి దానికి మళ్ళీ చక్కగా అలా డిజైన్ చేసి స్కాల బార్డర్ స్టైల్లో చేసుకొచ్చి చీరంతా కూడా ఎంబ్రాయిడరీ ఇచ్చారు. మళ్ళీ బ్లౌజ్ కూడా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ, మంచి క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ. మనకి అది ఇదే ప్యూర్ టిష్యూకి వెళ్తే మనకి 7,000 నుంచి 12,000, 15,000 ఆ రేంజ్ వరకు ఉంటాయి. అంటే క్వాలిటీ పెరుగుతున్న కొద్దీ ధర మారుతూ వెళ్తుంది. ఇవి మాత్రం మనకి ఫ్యాన్సీ స్టైల్లో వస్తాయి. టిష్యూ థ్రెడ్ వర్క్ శారీస్ సెమీలో వస్తాయి. 3550లో ఉన్నాయండి. సెమీ అన్నాం కదా అని మరి తక్కువ క్వాలిటీ కాదు, ప్రీమియం క్వాలిటీ శారీస్. 3550. ఈ కలర్ బాగుంది, లావెండర్ కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ బ్లూ, ఇది కూడా బాగుంది. తర్వాత కలర్ అది కూడా బాగుంది. మంచి కలర్స్ ఉన్నాయండి. మొత్తం అన్ని కలర్స్ చూపిస్తున్నారు. మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే పర్చేజ్ చేసుకోవచ్చు. లక్ష్మీస్ శారీస్, నాగోల్ బండ్లగూడ. నేను ఫోన్ నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు ఒకవేళ ఇంటికి వెళ్ళి చూసుకోవాలి అని అనుకుంటే లక్ష్మి గారు కాల్ చేస్తే తన లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేసి పర్చేజ్ చేయొచ్చు. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. నెక్స్ట్ వచ్చి ఏంటంటే గీచా బనారస్. ఇదివరకు వచ్చిన ఫ్యాబ్రికే. ఇదివరకు మనం గీచా బనారస్ చాలా వెరైటీస్ చూసాం, కానీ మళ్ళీ డిజైన్ మారింది. ఇది ఎలా వచ్చిందంటే మిడిల్లో సిల్వర్ లైన్స్ లాగా వ్యూ చేశారు. పైన 3 ఇంచెస్ బార్డర్. లోపల చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో.
చీర మిడిల్లో ఒక డార్క్ కలర్లో లైట్ కలర్లో వచ్చి బార్డర్ అంతా మళ్ళీ ఒక ఫ్రేమ్ లాగా డార్క్ కలర్ వచ్చింది. కింద కూడా మళ్ళీ జరీ బార్డర్తో పాటు సిల్వర్ బార్డర్ కూడా చాలా బాగా వీవ్ చేశారు. దీనికి బ్లౌజ్ పూర్తిగా designer blouse, all over weaving తోటి, సిల్వర్ వీవింగ్. చాలా బాగున్నాయి శారీస్ ఇవి. స్టార్టింగ్లో మాత్రం మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి, కొద్దిగా ఒక హాఫ్ మీటర్. ఆ తర్వాత నుంచి శారీ మొత్తం స్టార్ట్ అయిపోతుంది. బార్డర్ కూడా చాలా బాగుంది. టెంపుల్ బార్డర్ లైన్స్ లాగా కింద బార్డర్ ఇచ్చి దానిపైన మళ్ళీ సిల్వర్ తోటి క్రీపర్ స్టైల్లో ఇచ్చారు. ఆ పైన మళ్ళీ లైన్స్ లాగా ఇచ్చారు. ఇవి గీచా బనారస్ చాలా బాగుంటాయి. నేను ఫస్ట్ వచ్చినప్పుడు తీసుకున్నాను, ఆ తర్వాత మళ్ళీ వెరైటీస్ వచ్చినప్పుడు కూడా తీసుకున్నాను. చాలా బాగుంటాయి. అలానే పెద్ద ఎక్కువ వెయిట్ ఉండవు, మరీ లైట్ వెయిట్ కాదు, మిడిల్ వెయిట్ వస్తాయి. వీటిలో బ్లౌజులు బాగా స్పెషల్గా ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగున్నాయి గీచా బనారస్. ఎక్కువ కలర్స్ వచ్చాయండి. సో ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మీ గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ బాగున్నాయి. నాకైతే ఫస్ట్ స్టార్టింగ్లో వేసింది బాగుంది, తర్వాత ఆరెంజ్ బాగుందండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాము. ఇది టిష్యూ వస్తుంది కానీ ఇంకొంచెం ప్యూర్. ఇంతకుముందు మనం చూసింది సెమీలోకి వచ్చింది, ఇది ప్రీమియం క్వాలిటీలోకి వస్తుంది. ఈ టిష్యూకి ఏంటంటే రెండు వైపులా కూడా ఎంబ్రాయిడరీ చేశారు. మగ్గం వర్క్ స్టైల్లో బార్డర్ తీసుకుని దాన్ని అటాచ్ చేసుకొచ్చారు. మగ్గం బార్డర్స్, ఇప్పుడు మగ్గం వర్క్ చేసిన బార్డర్స్ అన్నీ కూడా డిఫరెంట్గా వస్తున్నాయి కదా, దాన్ని చీరకు అటాచ్ చేసుకొచ్చారు. బ్లౌజ్ వచ్చి ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది. చాలా బాగుంది బ్లౌజ్. బ్లౌజ్ కోసమైనా చీర కొనేయచ్చు. చీరంతా ప్లెయిన్ వచ్చిందండి. రెండు వైపులా కూడా మగ్గం వర్క్ చేశారు. అంటే హ్యాండ్ వర్క్ స్టైల్లో వర్క్ వచ్చింది, జర్దోసి వర్క్ స్టైల్లో. తర్వాత బ్లౌజు ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది. ఈ చీర ప్రైస్ వచ్చి 4950. ఇది టిష్యూలో మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ. చూడండి ఎంత బాగుందో. ఈ గ్రీన్ టిష్యూకి ఆ బ్లౌజ్ అసలు కట్టుకుంటే ఎంత బాగుంటుందో. కొంచెం యంగ్ జనరేషన్కి చాలా బాగుంటుంది. మిడిల్ ఏజ్ వాళ్ళు కట్టకూడదని ఏం లేదు, మీకు ఇంట్రెస్ట్ ఉండి మీరు క్యారీ చేయగలను ఈ ఫ్యాబ్రిక్ అనుకుంటే హాయిగా తీసుకోవచ్చు. కానీ పిల్లలు కట్టుకుంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా కొంచెం డిజైనర్ బ్లౌజ్ లాగా చేసుకుంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకోవచ్చు. బర్త్డే పార్టీస్ కానీ లేదంటే కిట్టి పార్టీస్కి అట్లా కట్టుకోవచ్చు. రిసెప్షన్ టైంకి కూడా కొంచెం దీన్ని హైలైట్ చేయగలిగితే మెళ్ళో సెట్ కానీ బీడ్స్ కానీ విక్టోరియన్ జ్యువెలరీ అలా వెళ్తే డైరెక్ట్ రిసెప్షన్ అటువంటి వాటికి కూడా వెళ్ళిపోవచ్చు. బాగుంది. 4950. ఈ శారీస్ చాలా కొత్తగా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ బాగుంది. వాటికి ఇచ్చిన designer blouse, floral print blouse కూడా చాలా బాగుంది.
వీటి మీద 10% డిస్కౌంట్ ఉంటుంది. ప్లస్ మళ్ళీ నా తరపు నుంచి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లాస్ట్ శారీ ఇది జూట్ బనారస్. కొంచెం జూట్ మిక్స్ అవుతుందండి. క్రేప్కి వాటికి కొంచెం బెనారస్ క్రేప్ ఉంటుంది కదా, దానికి కొద్దిగా జూట్ మిక్స్ అవుతుంది. తర్వాత ఏంటంటే శారీ మధ్యలో అంతా కూడా వీవింగ్ వస్తుంది. మొత్తం ఈ ఫ్లోరల్ అంతా కూడా వీవింగ్, ఎక్కడికక్కడ లోపల ఇంటర్లాక్ వీవింగ్ ఉంది. శారీ అంతా కూడా వస్తుంది. ఇక బార్డర్ అలా ఏముండదు, పైపింగ్ వస్తుంది, టాజిల్స్ వస్తాయి, పైపింగ్ వస్తుంది. ప్లస్ వీటికి బ్లౌజ్ కాంట్రాస్ట్ కాకుండా ఆపోజిట్ అనమాట. అంటే ఆ కలర్కి ఆపోజిట్లో ఉండే బ్లౌజ్ని ఇచ్చారు. చాలా బాగున్నాయి. ఇవి మనం కూడా కట్టుకోవచ్చు, అంటే మిడిల్ ఏజ్ వాళ్ళు కట్టుకోవచ్చు, యంగ్ జనరేషన్ కట్టచ్చు, ఎవరైనా కట్టచ్చు. ట్రాన్స్పరెంట్గా ఉండదు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు 4550 వరకు వస్తుంది. వీటి మీద 10% డిస్కౌంట్ ఉంటుంది. ప్లస్ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Yellow colour my favourite colour, చాలా బాగుంది. Next colour Lakshmi sarees Nagole బండ్లగూడలో ఉంది. మీరు వెళ్ళాలి అని అనుకుంటే కనుక నేను నెంబర్ ఇస్తాను కాబట్టి లక్ష్మి గారికి కాల్ చేస్తే తను మీకు లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉంటాయండి. 500 నుంచి స్టార్ట్ అయ్యి 30,000 వరకు ఉంటాయి. కాబట్టి మీకు ఈ నేను చూపించిన వెరైటీ అని కాకుండా ఇంకేదైనా నచ్చితే కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు.
చాలా బాగున్నాయండి. నాకైతే టస్సర్ వర్క్ శారీస్ చాలా బాగా నచ్చాయి. గీచా బనారస్ కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇంతకుముందు నేను గీచా వెరైటీలో 2-3 వెరైటీస్ కట్టాను లక్ష్మి గారి దగ్గర తీసుకుని. ఎంత కంఫర్ట్గానో అనిపిస్తాయండి. ముఖ్యంగా ఏంటంటే మిడిల్ ఏజ్ వాళ్ళకి మనకు చాలా హాయిగా ఉంటాయి. మరీ పెద్ద పెద్ద శారీస్ కట్టక్కర్లేదు, పార్టీ వేర్గా కూడా బాగుంటాయి. కంప్లీట్ అంత లైట్ వెయిట్ కాదు, అంత హెవీ కాదు, మిడిల్గా ఉండి చాలా బాగుంటాయి శారీస్. సో ఇక మీకు నచ్చితే, ధర మీకు నచ్చితే, ముఖ్యంగా చీర క్వాలిటీ గురించి నేను వివరించాను కాబట్టి మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. స్టోర్లో ఎప్పుడూ కూడా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. నేను అన్ని వీడియోలు అందించలేను కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మర్చిపోద్దు. ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.